ఆయన కోసం కాదు, మనందరి కోసం. ఇంకా తర్వాత ధర్మాన్ని రక్షించే మనిషిని చూశాను అండి, మీకు మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది అండి. టిపి రసంతి. సో రాముడు మీ వెంట ఎప్పుడు ఉంటాడు. ఆ? ధర్మ రక్షిత రక్షిత రాముడు ఉంటాడని చెప్తే సరిపోదు, ఒక రూపాయన ఇవ్వాలి. సంస్థకు డబ్బులు ఇవ్వడము, ఏదైనా నీకు నచ్చిన సంస్థ అనుకుంటే వాళ్ళకు ఫైనాన్షియల్గా ఆదుకోవాలి. సపోర్టింగ్ అనేది సరిపోదు, ఆ సంస్థలకు పనిచేసే వాళ్ళు కావాలి. ఇప్పుడు మన విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా డబ్బులు మాట ఎత్తరు. అడిగితే ఎక్కడ వాళ్ళను మనీ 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 అంటారు అని చెప్పి వాళ్ళు నోరెత్తట్లేదు అసలు. అడిగితే ఇచ్చేవాళ్ళు ఉన్నారు కానీ అసలు అడగరు. మనం కూడా హిందువులు కూడా ఒక పది శాతమో ఇరవై శాతమో ఖచ్చితంగా ఇవ్వాలి అనేది ఈ కాన్సెప్ట్ డెవలప్ చేయాలి. మరి ఎవరు చేస్తారు? ఆయన మాటలు ప్రతి దాంట్లో సత్యం ఉందని చెప్పాడు. స్వామి పూరా పూర్ణాన పూర్ణానంద కావచ్చేమనిపిస్తుంది నాకు. స్వామి పూర్ణానందనే ఏంటి? ఇగో ఆయన ఈ బొమ్మ ఉంది అంటే ఆయన చాలా గొప్ప ఇది. మీ నాలెడ్జ్కి హ్యాట్సప్ అన్నాడు. ఇప్పుడు నీలాదేవి రాసింది, అయ్యా వీరారెడ్డి గారు నమస్కారం, మొదట మిమ్మల్ని క్షమాపణలు కోరుకుంటున్నాను. అయ్యా మీరు సాక్షాత్తు రుద్రుడు స్వరూపంగా గోచరిస్తున్నారు, మీ దర్శనం చేసుకోవాలి, మన ధర్మాన్ని నిలబెట్టుకోవాలి అని చెప్పి రాశారు. చూసారా ఏమో రిలైజ్ అయింది. అయిన వాళ్ళు మరి పెద్ద ఎత్తున డబ్బులు ఇవ్వాలి, తప్పలేదు. ఇప్పుడు అదే ఆ మతాలు పెద్ద ఎత్తున డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఆ మతాలు బాగా అభివృద్ధికి వస్తున్నాయి. మన మతంలో మరి ఇవ్వడమో లేదు, అడగడం లేదు. లక్ష లక్షలు ఇవ్వాలి. మనం కూడా వ్యక్తిని గమనించాలి. ఆయనకు డబ్బులతో డబ్బు వాడుకోవాలి అంటే ఈ ఇంద్రియ భోగాలపైన ఇష్టం లేదు. అంటే పెద్ద కారు కొనాలి, పెద్ద లగ్జరీ ఇల్లు కట్టాలి, తన సొంతానికి అనేది ఏ ఒక్కటి ఆలోచన లేదని. సో అలాంటి వాళ్ళు ఏ రూపాయిని కూడా వేస్ట్ చేయరు. ఇది సామాన్య హిందూ ఆక్రోశం, కానీ కనీసం నలుగురు పిల్లలు పుట్టించలేని జాతి ఊచకోతకు సిద్ధపడాలి, వేరే మార్గమే లేదు. వాయినా కల్లూరి నలుగురు పిల్లలు మనం కూడా కనాలి, లేకపోతే వాళ్ళకి అన్నిటంలోనే ఆపాలి. అది మన చేత కాదు, ఇది మన చేత కాదు. సో అది చెప్పాడు, బాగా చెప్పాడు. కల్లూరి వన్ అంట, సూపర్ అన్నా సూపర్. మన జనాభానేమో తగ్గుతుంది. అసలు మనం ముప్పై ఏళ్ళైనా ఆడపిల్ల పెళ్లి చేసుకోవట్లేదు, ముప్పై రెండు ముప్పై మూడు అయినా సరే ఇంకా కోటీశ్వరులు కావాలి, ఇంకా బాగున్నోళ్ళు కావాలి, ఇంకా అందగాడు కావాలి, ఇంకా అందగాడు కావాలి. ఆడపిల్లలు ఎక్కువ ఈ మధ్య రిజెక్ట్ చేస్తున్నారు. మగపిల్లలు రిజెక్ట్ చేసి కంటే ఆడపిల్లలు ఎక్కువ రిజెక్ట్ చేస్తున్నారు. బొజ్జ రమాదేవి, మీరు టాలీ చెప్తున్నారు, మీనింగ్ ఎయిట్కి రంగరాజన్ గారు తాషి అమ్మాయిలతో ఉన్నారా, నిజం చెప్పండి. ఓ నిజం బొజ్జ రమాదేవి అడుగుతూ నిజం చెప్పండి అంటే చెప్తాడా?
అయినా ఆయన చెప్పేది నిజమా అబద్ధమా అనేది, ఈయన నిజంగా అబద్ధం చెప్పిన వాడైతే ఒక్కొక్క ఛానల్ ఒక తీరు చెప్పి ఉండేవాడు, ఎక్కడ తేడాగా చెప్పలేదు, అలాగే చెప్పాడు. ఎందుకంటే అది అబద్ధం చెప్పినప్పుడు మాటకు మాటకు తేడా వస్తుంది, మళ్ళీ సార్ చెప్తే ఇంకో తీరు వెళ్ళిపోతుంది. అదే నిజం చెప్పినప్పుడు ఎన్నిసార్లు అడిగినా ఎలాంటి టెన్షన్ లేకుండా చెప్తాం. కాబట్టి నిజమని తెలుసుకునే జ్ఞానం నీకు లేదు, నువ్వు అజ్ఞాని ఫస్ట్. భగవద్గీత చదవలేదు ఈ అమ్మాయి హండ్రెడ్ పర్సెంట్. రాఘవరెడ్డి గారు is a great person, what is saying is all truths. User Srinivas వారికి ఇంటర్వ్యూస్ క్వశ్చన్ సూపర్స్ ఉన్నాయంటున్నాడు. సూపర్ సూపర్ విజయ్ కుమార్ మో చూడండి అసలు fast fast you are thousand percent correct అన్నాడు వీర రాఘవరెడ్డి గారు. సురేష్ కుమార్ ఖా థౌజండ్ పర్సెంట్ ఈయన చెప్పింది నిజమని ఎలా అనుకుంటారు? ఇక వీడి జ్ఞానం లేదు, ఎలా అనుకుంటారు? తెలుసుకోరా నాయన, ఇద్దరు వింటే తెలిసిపోతుంది. మా ఇంటి పక్కన ఒకసారి భార్య భర్తలు గొడవ అయింది. ఎప్పుడు భార్య వచ్చి మాకు భర్త మీద కంప్లైంట్ చేసేది. అయితే పాపం మేమేమో భర్తను ఊకే తిట్టుకునే వాళ్ళ మనసులో ఏంటి ఇంత దుర్మార్గుడు అని. కానీ ఒక్కసారి ఎందుకు పల్లిగా ఆయన టచ్ చేస్తే ఆయన ఆయన రెండు మూడు గంటలు మా దగ్గర కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేశాడు. అయితే ఈమె తల్లిదండ్రులు కూడా ఇతనే నచ్చుతారు. అంటే చూడండి, అమ్మాయి తల్లిదండ్రులు కూడా ఇతనే నచ్చుతారంటే ఇతను ఎంత మంచివాడో తెలుస్తుంది. అసలు హండ్రెడ్ పర్సెంట్ ఈయన మంచి ప్యూర్ గోల్డ్, ఆ అమ్మాయిది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. అప్పటి నుంచి అమ్మాయి మాట్లాడడం బంద్ చేసింది. అంటే ఇద్దరు తిన్న తర్వాత మాకు అర్థమైంది ఆ విషయం. ఈయన ఎక్కువసేపు చెప్పాడు, మొత్తం విషయాలన్నీ వివరించి చెప్పేశాడు. కాబట్టి అట్లా మనం రెండు వైపులా వింటే సత్యం తెలుస్తుంది. ఇది నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ పూర్తి వెళ్ళే వీడియో కొద్దిగానే విన్నాడు, పూర్తిగా విన్నోళ్ళు ఇలా అన్నారు, అన్నా సూపర్ మీరు, వీళ్ళు పూర్తిగా విన్నోడు ఇతను శ్రీనుకు. Arun Kumar Reddy excellent interview, so ఇతను కూడా పూర్తిగా విన్నాడు. Super sir. Ramakrishna Gopi Chanda nine two eight two songs బాగా పాడుతున్నావు అన్నా, ఏమైనా సాంగ్స్ మీద దృష్టి పెట్టాడు. కోటేశ్వరరావు I love love పెట్టాడు. ఇంకేంటి సాయిలజ నాటుల పాట ఏమన్నాడు, కానీ ఇది కలియుగం కదా, ఏం చేయాలి, కలియుగం అది ఏం చేయవద్దా, ఎప్పుడైనా దుర్మార్గులు శిక్షించాల్సిందే, శిక్షలు పడితేనే కదా. ఇప్పుడు ఎందుకు ఈ చిన్న మాటగా చంపేస్తున్నారు, ఎంత భయంకరంగా అమ్మాయిలు రేపు చేస్తున్నారు, వాడికి శిక్షలు పడుతున్నాయి, ఉరి శిక్షలు పడుతున్నాయి. వంద మంది చెప్పిన ఉరి శిక్ష లేదు. భయంకరంగా హింసించే వాళ్ళు జైళ్ళలో హాయిగా రాజాలాగా బతికొచ్చేస్తున్నారు. సాక్ష్యం కూడా ఎన్ని రోజుల తర్వాత చెప్తా ఉంటారు వీళ్ళు, ఒకరోజు రెండు రోజులు చెప్తారు, తర్వాత విసిగిపోతారు. నిలువెత్తు ధర్మ మూర్ఖుడైన మూర్తిడైన సత్యపురుషుని చూస్తున్న వీర్రాఘవ్ గారు, మీ ధైర్యాన్ని చూసి చాలా సంతోషంగా ఉంది. సో రఘు పటేల్ అంటున్నాడు. మరి వీళ్ళంతా ఫైనాన్షియల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. వీళ్ళు ఫైనాన్షియల్ కూడా ముందుకు రావాలి, మాట్లాడాలి, సహకరించాలి. ఫండ్స్ అందచేస్తేనే సంస్థ బలంగా అవుతుందండి. ఈ రోజుల్లో ఫండ్ లేని ఏమి చేయదు. ఇప్పుడు వీళ్ళు ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళు కానీ వాళ్ళు కింది స్థాయిలో ఉన్నారు. నెలకి ఇరవై వేలు సంపాదన లేకపోతే వాళ్ళ కుటుంబం నడవదు, ఖచ్చితంగా వాళ్ళకి కావాలి అది. ప్లస్ వాళ్ళకి ఏదైనా జరగాలని జరిగితే వాళ్ళు కాపాడే వ్యవస్థ, సపోర్టింగ్ సిస్టమ్ వీళ్ళకు ఉంది, మనకు లేదు.
తప్పు చేసి ప్రతి వాడికి శిక్ష పడాలి అంటే ప్రతి వాడు కనీసం మంచివాడు, అందరూ ఏకం కావాలి. VVtv వాళ్ళు పెట్టారు. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలంటే భగవద్గీత చదవాలి. పరమాత్ముడు ఇలానే ఉన్నాడు, నాకు ఇలానే దర్శనమిచ్చాడు. దేవంత్ రెడ్డి అంటున్నాడు, దేవుడే దిగొచ్చాడు. బా ఎంత బాగా చెప్పాడు. వీరరాఘవ గారికి నమస్కారము and sorry for misunderstanding you. Amara Greco. So బాగా పూజలు చేసేటోళ్ళు గొప్పోళ్ళు కాదండి, చుట్టుపక్కల అన్యాయాన్ని ఎదిరించే వాళ్ళు గొప్పోళ్ళు. ఎవరికైనా ఇప్పుడు ముఖ్యంగా హిందువులను పిరికి వాళ్ళు తయారవుతున్నారు, వాళ్ళని ధైర్యవంతులు చేయాలి, సిస్టమ్ మెట్టిగా వీళ్ళని ఒక యూనిటీలాగా చేయాలని చెప్తున్నారు. సో మరి ఆయన దానికోసం పూర్తిగా టైం ఇస్తున్నాడు, అంకితమైపోయాడు. అసలు ఇప్పుడే కాదు, హిందువులే కాదు, ఆయనకు దృష్టిలో ఏ ఏ వర్గానికి అన్యాయం జరిగినా ఆయన ఊరుకోడు. ఇక్కడ well said, very well explained, hats off to your knowledge and vision, all the best, support your concept hundred percent. ఒక అడ్వకేట్ లాగా ఉన్నాడు ఈయన. అసలు అడ్వకేట్ ఆయన సెక్షన్లన్నీ విని కరెక్ట్ అన్నాడంటే చాలా పెద్ద పెద్ద అడ్వకేట్లు. నేను మొన్న ఇంకొక ఆయన అడ్వకేట్ ఈయనతో ఉన్నాడు, ఆయన పిహెచ్డి చేసిన అడ్వకేట్లో, డాక్టరేట్ చేసిండు ఆయన. ఆయన టెన్త్ క్లాస్ చదివినవాడు. ఈయనను సపోర్ట్ చేస్తుంటే మరి వీళ్ళేమో ఏ వీడు పిచ్చోడు, వీడు టెన్తే చదివిండు. అరే టెన్త్ చదివితే వాళ్ళందరికీ కూడా ధైర్యం వస్తుంది. ఇప్పుడు నేను ఎంత అనుకున్న వాళ్ళు మీరు అనుకుంటే మీరు ఎంతైనా జ్ఞానం పొందవచ్చు. ఇప్పుడు వేటోని రావణ ఇతను తన జ్ఞానానికి న్యాయం చేయలేకపోతాడు, తొందరపడ్డాడు, ఇతని లక్ష్యం బాగుంది కానీ తొందరపడ్డాడు నీకేం తెలుసు, వివేకానందుడు కూడా పెట్టుకున్నాడు, మార్గం బాగలేదట. నువ్వు పూర్తిగా వినరా నాయన. వేటోని నిర్వాణ, వీళ్ళు నిర్వాణము అనేటోళ్ళు ఎట్లా ఆలోచిస్తారంటే భగవంతునిలో ఐక్యమైపోవాలి, ప్రాపంచిక విషయాలు తెలియదు వీళ్ళకి. వీరరెడ్డి గారు లాంటి వారు సమాజానికి చాలా అవసరము. జై శ్రీరామ్. సత్యం టూ థౌజండ్ ఫైవ్. అంకుష్ పవార్ ఏమన్నాడు, జయతు జయతు రామరాజ్యం, ఆయన ఫాలోవర్ లాగా ఉన్నాడు. వీరరాఘవరెడ్డి గారు చాలా అద్భుతంగా ఉన్నదండి ఈ వీడియో, తప్పులు చేసుకుని బతికే వెధవలను చెప్పుతో కొట్టినట్టు తెలిపారు. కళ్యాణ్ చక్రధర్ లాగా ఉన్నాడు ఈయన పేరు. శైలజ న్యాచురల్ ఫతే టూ వీక్స్ అగో. త్యాగరాజ అన్నమయ్య కీర్తనలో ఎంత నిగూఢమైన అర్థము దాగి ఉన్నది మహాత్ములు వీరు. సాక్షాత్తు రుద్రాంశ అయిన హనుమంతుల వారి ఆశీస్సులు లభించిన దిశి కిరణ్మయి. కర్ణ జన్మలకు రాఘవరెడ్డి గారి మాటలు వినగలనంతో అదృష్టం అంటున్నారు. చూసారు, ఆయన మాటలు వింటే ఈ ఉన్నత ఆత్మలకు వెంటనే టచ్ అవుతుంది హృదయానికి. అయితే ఎవరైతే నీచులు నికృష్టులు ఉంటారో వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళ స్వార్థపరులు అసూయ ద్వేషాలతో రగిలిపోతారు. తమో గుణం రజోగుణంలో ఉన్న వాళ్ళకి నా మాటలు సరిగ్గా అర్థం కావు. సో భగవద్గీతలో చెప్పినట్టుగా వీళ్ళు సత్వగుణం ఉన్న వాళ్ళకి వెంటనే క్యాచ్ చేస్తారు వాళ్ళు. ఆ రోజు చెప్పకుండా ఇప్పుడు ఆడుతున్నారు నాటకం అన్నట్టుగా ఇచ్చిండు. ఈడంతా అవలగడ అంటాడు. పద్మావతి అంటే అమ్మాయి ఉంటుంది. ఆ రోజు చెప్పడానికి అవకాశం ఇచ్చిందనే విషయం తెలియదు, లేడీస్ కదా వీళ్ళకు బయట విషయాలు కొంతమంది తెలియదు, వీళ్ళు ఇంట్లో గృహిణిలాగా ఉన్నట్టుంది ఈమె. ఆ రోజు పోలీసులు నోరు తెరవనీయలేదు. వెళ్ళి ఒక్కసారిగా ఫోన్లన్నీ సీజ్ చేసి నీ ఫోన్లు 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 ఎక్కడున్నాయి ఫోన్లు లాక్కున్నారంట. ముందు ఫోన్లలో ఉన్న వీడియోలు బయటికి రాకుండా చూసుకోవాలి, ఆయన ఒకటే లక్ష్యం. ఆయన నిజంగా కొట్టలేదు కాబట్టి, కొట్టి ఉంటే ఆయన ఖచ్చితంగా అరిచి ఉండేవాడు, అందరికీ వెళ్ళిపోయేది. ఎందుకంటే ఆ నోట్లో ఏం బట్టలు కుక్కలేదు, ఆయన ఏం కట్టేసి నోట్లో బట్టలు కుట్టే ఆ కొట్టారా అని అనుకోవడానికి వీలుంది. ఆయన ఫుల్ ఫ్రీగా ఉన్నారు. వీళ్ళు చెప్పేసి ఆయన ఆత్మ చెప్పి వచ్చేసారు. కొట్టినప్పుడు ఆయన ఆటోమేటిక్గా నోరు అనేది అరవ అరవడం ఉంటుంది కొట్టినప్పుడు, ఎందుకంటే ఒక దెబ్బ తినరు వాళ్ళు ఎప్పుడు. ఆయన గట్టిగా అరిస్తే కింద చిన్న సౌండ్ ఏమో నోట్లో అయితే బట్టలు పెట్టలేదు, కింద సౌండ్ వస్తే కథం. కొట్టినప్పుడు కూడా ఆ ఘర్షణ ఉంటుంది, కింద పరిగెత్తుకొని వచ్చేసేవాళ్ళు. కాబట్టి ఎలా కొడతారండి అట్ట ఆ పట్టపగలు అక్కడ గుడి ముంగల ఉన్నారు, ఏం తప్పు చేసినా కానీ ఒక మందలించి అంటే ఆయన పద్యం పాడి ఒక ఇదిగా చెప్పేశాడు అంతే. ఆ రోజు చెప్పకుండా అంటారు ఇది ఈమె దీన్ని ఒక ఆరు మంది ఈమె తిట్టుకుంటూ పెట్టినట్టున్నారు. ఈ వీడియో సగం చూసిన నెగిటివ్, మీ వాయిస్ బాగుంది రెడ్డి గారు, ప్రోగ్రామ్స్ ఇవ్వండి, ఆల్బమ్ కూడా చేద్దాం అంటున్నారు. స్వామి నీ పదాలకు నమస్కారం. నూతలపాటి స్వాతి. రఘు పటేల్ ఏమంటాడంటే ధర్మం తెలిసిన వాడు తప్పు చేయడు, అలాంటి వారు సమాజంలో జరుగుతున్న అధర్మం చూస్తుంటే సహజంగా ఆవేశం వస్తుంది, దాన్నే జ్ఞానం వేదం అంటారు. వీరరాఘవరెడ్డి నేను నిన్ను నమ్ముతున్నాను. ఈయన జ్ఞానం ఉన్నవాడు రఘు పటేల్ త్రీ సిక్స్ నైన్. ఇంతకుముందు కూడా ఈయన పెట్టాడు కామెంట్లో. అయ్యా జై శ్రీరామ్ అంటే అయ్యా వీరరాఘవరెడ్డి గారు మీరు ఇంకా మీరు ఇంకా ఇలాంటి ఎన్నో డిబేట్లు ధర్మానికి సంబంధించిన నిర్మాణం చేయాలి అని చెప్పారు. జై హో రామరాజ్యం లఖో జయ శైలజ న్యాచురల్పతి. అసలు రామాయణాన్ని అద్భుతంగా చెప్పారు, సినిమాని నిజం అనుకుంటున్నారు అందరూ అంటున్నాడు. లక్ష్మీ సమంత్, వీరరాఘవరెడ్డి గారు మీరు చెప్పేవి అన్ని వాస్తవాలు. ఈ మార్పు వస్తే మనం అందరం అదృష్టవంతులం కాదు, బతుకుతాం, లేకపోతే బతకం కాదు, అంతే ఏముంది. ఇది ఒక ఇస్లాం దేశం అయిపోయింది అనుకోండి, అప్పుడు తెలుస్తుంది ఆటలు అనేది. ఈ బాంబులు ఇవన్నీ ఏమంటారు ఇవన్నీ కూడా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతాయి, జిహాదీ చేతుల్లో. వాళ్ళు వేరే దేశాలను ఈజీగా కబ్జా పెట్టి అన్ని దేశాలను ఈజీగా మతం మార్చేస్తారు. ఇంగ్లాండ్ కూడా వాళ్ళ చేతులకు వెళ్ళిపోయేటట్టు ఉంది. ఈ రెండు దేశాలు వెళ్తే కథం. సినిమాలో చాలామంది అనుకుంటారు ఎట్లా పోతుంది అని. ఒక్కసారి హిందూ వ్యతిరేక ప్రభుత్వం కనుక అధికారంలోకి వచ్చేస్తే ఆర్ఎస్ఎస్ను వాళ్ళని లేకుండా చేస్తారు, వీళ్ళని హత్యలు చేస్తుంటారు, యూట్యూబర్స్ని వేసేస్తారు, తర్వాత ఏ న్యూస్ బయటికి రాకుండా తొక్కేస్తారు అని.
అసమర్థులను వాళ్ళ వైపు చెప్పే వాళ్ళందరినీ అన్నిటికీ హెడ్లకు పెట్టేసుకుంటారు వాళ్ళు. నమతామరిన్ ఇంకా అప్పుడు తర్వాత ఎవరు పోటీ చేయడానికి కూడా లేకుండా తయారు చేస్తారు. పోటీ చేస్తారేమో ఫ్యూచర్లో అనుకున్న వాళ్ళందరినీ వేసేస్తారు. పాటలు నాకు అర్థమైంది ఏంటంటే మీ ఆలోచన నీ నిస్వార్థం అనేది చాలా బాగుందని పద్యాల ప్రపంచం ఈయన గుర్తించినాడు. ఇంటర్వ్యూ చేసిన సార్ కూడా బాగానే ఉన్నది, సూపర్ సారు. నమస్తే వీరరాఘవరెడ్డి గారు, your knowledge చూడండి. ఇందులో వీణా జర్నలిస్ట్ ఉన్నట్టుంది, ఈమె జర్నల్ అన్నాడు, జర్నలిస్ట్. సో ఒక జర్నలిస్ట్ కూడా చాలా బాగా. నమస్తే వీరరాఘవ గారు, your knowledge is amazing and about సంగీతం also. Hope Ramarajyam is going to come soon. ఏ ముందు ఆశీర్వాదాలు ఉన్నారు. సో నేను ఎందుకు పెడుతున్నానంటే ఇది భగవద్గీతకు నిదర్శనం అన్నమాట. శ్రీకృష్ణ పరమాత్మ మనకు త్రిబుల్ త్రిశూలం లాగా కూడా ఉంటుంది. ప్లస్ శ్రీరాముడు, కృష్ణుడు భావజాలం ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈ బొట్లు పెడతారు, పెట్టాలి కూడా. ఇక మనం కూడా ఈ ప్రాపంచిక సుఖాల కోసం వెంపర్లు ఆడం. మీరు వీరరాఘవరెడ్డి అంతరంగ ఆవిష్కరణకు హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ ఇంటలెక్చువల్ పవర్కి మీరు కోరుకుంటున్న వ్యవస్థను తయారు చేసుకోవాలి అనుకోవడం అభినందనీయము. ఆయన నంబర్లు కనుక్కొని ఆయన కాంటాక్ట్ చేసి మరి ఆయనకి ఏ విధంగా సహకరించాలని వీళ్ళందరూ అడగాలి కదా. నచ్చింది కామెంట్ పెట్టారు, అయిపోయింది కథం. ఇంకా మళ్ళీ కాంటాక్ట్ చేసి మన వంతుగా సహకరిద్దామనే ఆలోచన చాలామందికి ఉండదండి అసలు. మరి వీళ్ళంతా ఆస్తులన్నీ ఎత్తుకొని పోతారా? ఈరోజు ఏ రోజు చచ్చిపోతే పిల్లలకి ఎన్ని కోట్ల ఆస్తి ఇచ్చినా అది పుణ్యం కాదు. మీరు ధర్మం కోసం, ధర్మం నిలబెట్టే కోసం ఇచ్చే ప్రతి రూపాయి కానీ సమయం కానీ విలువైంది. అది అది మేనుకొస్తుంది. శ్యామల ఏమంటుంది, గుడ్ సార్ అంటుంది. ఇంకా ప్రియమణి సూపర్ బ్రో, మీరు మీలాగే కేరళలో నారాయణ గారు గుడి బడి అని అనుచరులు తయారు చేశారంటే తర్వాత కాలంలో మేకతోలు కప్పుకున్న కమ్యూనిస్ట్ నారాయణ గురు ప్రధాన శిష్యుడు అయ్యాడు. వాడైతే అందరూ ఎట్లాగే అవుతారా? తెలంగాణ వచ్చేటప్పుడు కూడా కేసీఆర్ అన్నారు, నీలాగనే వాళ్ళు పెట్టారు పోయిండ్రు అంటే వాళ్ళు పోతే వీడు కూడా పోతాడా?